శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు తున్నవారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు లైవ్ లో చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. ఓం సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు ఇరవయో తేదీ మంగళవారం. ఈరోజు పంచాంగ విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు శ్రావణ మాసంలో ఈరోజు బహుళ పాడ్యమి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలు రాత్రి వరకు ఉంటుంది. తదుపరి బహుళ పా విధియ ప్రారంభమవుతుంది. ఈరోజు వారం మంగళవారం. ఈరోజు ధనిష్ట నక్షత్రం మనకు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి శతభిష నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలంలో భాగంగా ఈరోజు సాయంత్రం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి యమగండము మనకు ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జము మనకు ఉదయం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాలు ప్రారంభమై పది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్న దుర్ముహూర్తంలో భాగంగా ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల దుర్ముహూర్తం ప్రారంభమై తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. మళ్ళీ రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాలు ప్రారంభమై పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ యొక్క దుర్ముహూర్తము పూర్తవుతుంది. ఈరోజు విశేషము మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామి చాలీసలో చాలా విశేషం ఉంటుంది. శక్తి, ధైర్యాన్ని, యశస్సును, కీర్తిని, సకల సంపదలు ఇస్తాడు కాబట్టి ఆంజనేయ స్వామి చాలీస మనం తీసుకుంటే, హనుమాన్ చాలీస మనం చదువుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. ఎలాంటి భయాలు, ఆందోళనలు చేకూరవు. కాబట్టి ఆంజనేయ స్వామిని మనము ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఆంజనేయ స్వామి స్తోత్రంలో భాగంగా హనుమాన్ చాలీస పారాయణ చేయడం చాలా విశేషం. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం, సింధూర ధరించడం మనకు చాలా విశేషం కార్యక్రమం. కాబట్టి అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దీన్హ జానకి మాత అని అష్టసిద్ధులు మనకు నవనిధులు సమకూరాలంటే, సకల సంపదలు పొందాలి అంటే, ధైర్యం యశస్సు కావాలంటే హనుమత్ చాలీస పారాయణం, హనుమత్ చాలీస ప్రదక్షిణ చాలా విశేషం. కాబట్టి ఈ ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణాప్రభో శాస్త్రం రామదూతం నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఆంజనేయ స్వామి గాయత్రి ఉన్న వారికి, హనుమత్ చాలీస చేసుకున్న వారికి, ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేసిన అందరూ శుభాలు జరగాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. మన శ్రీరామ్ చక్రి ఛానల్ను అందరూ కూడా చూసి ఆనందించి అందరూ కూడా లైక్ కొట్టి షేర్ చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. మీ యొక్క ఉత్సాహభరితమైనటువంటి ఆ లైక్ల వల్లనే మనం మున్ముందు మంచి కార్యక్రమం చేయబోతున్నాం. అందరికీ శుభం జరగాలని మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందరికీ కూడా ఈరోజు పంచాంగ విశేషాలు, తర్వాత ఏ మనము దేవతామూర్తిని మనం అర్చిస్తే పూజిస్తే శుభాలు జరుగుతాయో తెలుపుతూ ఒక మంత్రాన్ని కూడా చెప్తున్నాం. కాబట్టి అందరూ కూడా శుభం జరగాలని కోరుకునే ఛానల్లో భాగంగా శ్రీరామ్ చక్రి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి, పది మంది షేర్ చేసి వారిని ఆనందించి మీరు ఆనందపడండి. సర్వే జనా సుఖినో భవంతు.